హాయ్ అండి, welcome to Mamatha farms. కోడి యొక్క ముడ్డి భాగం బయటకు వస్తే వెంటనే ఇది చెయ్యాలి. నమస్కారం రైతులారా, ఈరోజు చాలా సీరియస్ సమస్య గురించి మాట్లాడుకుందాం. మీ కోడి ముడ్డి భాగం బయటకు వచ్చినప్పుడు ఎప్పుడైనా చూసారా? చాలామంది భయపడతారు, ఏం చెయ్యాలో తెలియక కోడిని కూడా కోల్పోతారు. కానీ సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే కోడి ప్రాణం కాపాడుకోవచ్చు. సమస్య ఏమిటంటే ఈ సమస్య ప్రోలాప్సీ అంటారు. అంటే కోడి గుడ్డు పెట్టే భాగం వెంట్ బయటకు వచ్చి పోవడం. ఇది ఎక్కువగా ఎక్కువ గుడ్లు పెట్టే లేయర్ల కోళ్ళలో, బలహీనమైన కోళ్ళలో, కాల్షియం లోపం ఉన్న కోళ్ళలో కనిపిస్తుంది. ఎందుకు వస్తుందంటే పెద్ద సైజు గుడ్లు పెట్టడం, కాల్షియం లోపం, విటమిన్ డి లోపం, ఎక్కువ ఒత్తిడి, స్ట్రెస్, పొట్టలో ఇన్ఫెక్షన్ ఇవి ఉన్నప్పుడు బయటకు వస్తుంది.
కోడి బలహీనమై వెంట బయటకు వస్తుంది.
డేంజర్ వచ్చేసరికి ఏమిటంటే ఇది చిన్న విషయం అయితే కాదు. ఇతర కోళ్ళు ఆ భాగాన్ని పొడుస్తాయి, రక్తస్రావం జరుగుతుంది, ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది, చివరికి కోడి చనిపోవచ్చు. అందుకనే వెంటనే యాక్షన్ తీసుకోవడం. మొదటిగా ఏం చేయాలంటే కోడిని వెంటనే వేరు పెట్టాలి. గుంపులో ఉంచితే ఇతర కోళ్ళు పొడుస్తాయి. తర్వాత శుభ్రం చేయాలి. పొటాషియం పెర్మాంగనేట్ నీటితో నెమ్మదిగా శుభ్రం చేయాలి. యాంటీసెప్టిక్ బెటడిన్ లేదా డైల్యూట్ యాంటీసెప్టిక్ సొల్యూషన్ వాడాలి. మళ్ళీ లోపలికి పెట్టడం చాలా జాగ్రత్తగా చేయాలి. గ్లౌజులు వేసుకుని నెమ్మదిగా వెంట భాగాన్ని లోపలికి పెట్టాలి, బలంగా చేయకూడదు. మందులు వచ్చేసరికి ఏమిటంటే కెలిపియస్ 200 హోమియో. ఇది నర్వ్ వీక్నెస్కి, స్ట్రెస్కి, బలహీన త్రాగునీటిలో కొన్ని చుక్కలు కలిపిస్తారు.
బలహీనంగా ఉన్న కోళ్ళకి సపోర్టుగా వాడతారు.
డోసేజ్ కోసం వెటనరీ డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. కాల్షియం సిరప్ పౌడర్ తప్పనిసరిగా వాడాలి. మల్టీవిటమిన్ సప్లిమెంట్లు కూడా, మినరల్ మిక్చర్ కూడా వాడాలి. ఇవి కోడికి బలం పెంచి మళ్ళీ సమస్య రాకుండా చేస్తాయి. ఇక ఫ్యూచర్లో రాకుండా ఎలా చేయాలంటే బ్యాలెన్స్ ఫీడ్ ఇవ్వాలి, కాల్షియం సరిపడాలి, షెడ్లో స్ట్రెస్ తగ్గాలి, బలహీనమైన కోళ్ళని ఎర్లీగా గుర్తించాలి. రైతు సోదరులారా, ఈ సమస్య కనిపించిన వెంటనే చర్య తీసుకుంటే కోడి బ్రతుకుతుంది. ఆలస్యం చేస్తే నష్టం జరుగుతుంది. ఇలాంటి పౌల్ట్రీ హెల్త్ సమాచారం కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. జై హింద్.